నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. ఇవాళ మనతో పాటు ఉన్నారు వైఎస్ఆర్సీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి సీమరాజ గారు. నమస్తే అండి.
నమస్తే.
ఏం సార్, చాలా రోజుల నుంచి అసలు కనబడట్లేరు, ఎక్కడికి వెళ్ళారు, ఏంటి, పారిపోయారని అంటున్నారు, నిజమేనా?
లేలా లేలా, మా అన్న లండన్ పోయినాడు, నాకు కొద్దిగా ఆరోగ్యం సరిలేక నేను హాస్పిటల్ పోయినా.
అవునా? అంటే లండన్కి మీ అన్న పోయాడు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా పారిపోయారని అంటున్నారు, మీరు కూడా కనబడట్లేదు, మొత్తం ycp వాళ్ళంతా కూడా కనబడకుండా ఎక్కడో దాచుకున్నారనే వార్తలు వస్తున్నాయి.
ఈవీఎంలు పగలగొట్టినాడు కదా, ఈవీఎం పగలగొట్టినాడు. అది కొంత లేటుగా వెలుగులోకి వచ్చిన మాట వాస్తవము. ఇంకా వెలుగులోకి వచ్చినప్పుడు లోపల 7 సంవత్సరాల పైన ఉంటుంది చరిత్ర.
మీకు తెలుసా ఈవీఎంలు పాల్గొట్టిన విషయం?
అవును, మేము ఎందుకు చెప్తాము?
మరి తెలిసి ఎందుకు చెప్పలేదు?
అది వీడియో బయటకు వచ్చేదాకా ఎవడికి తెలుసు? ఎవడికి నీకు తెలుసా? ఎవడికైనా తెలుసా?
ఆ వీడియో కూడా మీరే దాచిపెట్టారు కదా,
మేమే దాచిపెట్టాము. ఏదో కొద్దిగా బెసికినప్పుడు వదిలినాం బయటికి.
అంటే ఆయనను కాపాడడానికి మీరే ప్రయత్నిస్తున్నారా?
నేను ప్రయత్నం చేయలేదు, నా దగ్గర లేదు ఆ వీడియో. మా పార్టీకి సంబంధించిన వాళ్ళే, మాచర్లలో ఉండేటువంటి వాళ్ళు దాన్ని ఏదో దాన్ని వదలకుండా పెడదామని అనుకున్నారు. ఏదో వాళ్ళకు వాళ్ళకు బేసుకున్నప్పుడు పబ్లిక్ చేశారు. ఇప్పుడు ఏమైంది?
మరి ఎందుకు ఈవీఎంలు పాల్గొట్టడానికి అట్లా ప్రేరేపించారంటారు మీ వాళ్ళు? కానీ
ఓడిపోతామని భయం.
ఓడిపోతాను భయం, ఓడిపోతున్న భయం ఉన్నప్పుడు స్వీకరించాలి కదా, ప్రజలు ఎట్లా ఓట్లేస్తే ఆ తీర్పుని స్వీకరించాలి కదా.
ఓటమిని ఒప్పుకునేటువంటి వ్యక్తి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కాదు. ఓటమి ఒప్పుకోడు, దౌర్జన్యం చేస్తారు, కొడతారు.
అయితే దౌర్జన్యం చేస్తారా?
జై జగనను అని చెప్పి గొంతులు కోసినాడు తోట చంద్రయ్య అనేటువంటి వ్యక్తిని జూలకంటి బ్రహ్మారెడ్డి గారు వడిగా తిరుగుతున్నాడని చెప్పి పీక పట్టుకొని కోసినారు, కోడిని కోసినట్టు. తెలిసినా నీకు?
తెలియదు నాకు ఇది.
మాచర్ల నియోజకవర్గం ఉంటే అట్నే ఉంటుంది. ఇవి ఏం పగల కొట్టిన దానికే బొక్క ఏదో పెద్ద ఇదవుతుందని చెప్తారు. గొంతులు కోసినట్టు ఎన్ని ఉన్నాయి, రేపులు ఎంతమందిని చేసినారు, ఎంతమందిని హత్యాయత్నాలు చేశాడు.
అంత ఓపెన్గా చెప్తున్నారు, మరి పోలీసులు ఎందుకు వీటి మీద చర్యలు తీసుకోవట్లేదు?
మా ప్రభుత్వంలో మా మీద ఎందుకు తీసుకుంటారు? రేపు ప్రభుత్వం మారిందంటే మాకు ఒక ఇదిగా ఉంటుంది.
ఒకరో భయపడతారు.
భయపడేది కాదు, మేము చేయాలన్నా మేము చేసిన పనులన్నీ ఆడ బయట పెట్టి మమ్మల్ని ఏం చేస్తారు అనేది మా భయము.
అయితే ఇప్పుడు ఈవీఎంలు పాల్గొట్టినందుకు పారిపోయాడని ఒప్పుకుంటారు కదా.
ఖచ్చితంగా 100% కదా.
ఆయన ప్రజాస్వామ్యంలో ఈవీఎంలు పాల్గొట్టే హక్కు ఎవరికి ఉంటుంది?
అది ఎవరికి ఉండదు, ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డికే ఉంటుంది.
ఆయన ఒక్కడికే ఉంటుంది.
మరి రాష్ట్రంలో కాదు, దేశంలో ఎక్కడైనా సరే ఒక నియోజకవర్గ శాసనసభ్యుడు ఈవీఎంను నాకు దీంట్లో ఓట్లు పడలేదు, ఈ బూత్లో నాకు ఓట్లు పడలేదని చెప్పి స్వయంగా పోయి ఆయనే పగలగొట్టినాడు అంటే దీనికి ఏం సమాధానం చెప్తారమ్మా మీరు?
నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరేం సమాధానం చెప్తారు?
నేనే నేనే నేను
మీ ycp అధిష్టానం చేతులు ఎత్తేసిందని అంటున్నారు, ఎందుకు చేతులు ఎత్తేస్తారు?
అవును,
అప్పుడు అన్నీ చేసినప్పుడు ముందుండి నిలబడి, మొన్న వీడియోలో జగన్మోహన్ రెడ్డి ఏమన్నారు, మాచర్ల నియోజకవర్గంలో అతి మంచివాడు, అత సౌమ్యుడు, ఆ ప్రజా సేవ గలవాడు అని చెప్పేసి అంత ఆయనను పొగిడాడు కదా.
సౌమ్యుడు, సేవగలగాడు. ఉమా ఒక కాదు, ఈ 175 నియోజకవర్గాల్లో అట్టే పొగిడినాడు. అర్థమైందా?
అందరినీ.
అందరినీ నెత్తిని పెట్టి ఆశీర్వదించినాడు, అన్నీ చేసినాడు, ఇబ్బంది ఏమి లే. ఏది ఏమైనప్పటికీ మేమైతే మాచర్లలో ఎత్తిపోతున్నామనే భయంతోనే మేము ఈ చర్యలకైతే పాల్పడాల్సి వచ్చింది.
కానీ వీటికైతే కఠిన శిక్ష అయితే పడుతుందని తెలుసు కదా.
7 సంవత్సరాలు బయటికి రాడు దొరికితే, అందుకే కదా ఇప్పుడు తిరుగుతుంది కుక్క తిరిగినట్టు రోడ్ల పడిగా. 7 సంవత్సరాల పాటు బయటికి రాలేడు, 2 సార్లు ఇంకా శాసనసభ్యుడిగా నిలబడలేడు. వాటికి మామూలుగా చర్యలు ఉండవు ఎలక్షన్ కమిషన్తో. ఈవీఎంని అయితే పగలగొట్టినాడంటే ఏ గంజాయి కొట్టున్నాడో లేదంటే ఏం ముందాగున్నాడో ఏమో తెలియదు.
కాదు, మీరైనా చెప్పాలి కదా, 7 సంవత్సరాలు పోతావురా జైలుకి, కొద్దిగా భద్రంగా ఉండు కొద్దిగా అని చెప్పాలి కదా మీరు.
మా అన్నయ్య మా అన్నకాడ చెప్పినా నేను వీటికి టికెట్ అయ్యిద్దని చెప్పి ఇచ్చినాడు. ఏమైంది ఇప్పుడు? ఇంకా పెట్టినాడు పార్టీని. ఏం చేస్తారో రాబోయే రోజుల్లో చూద్దాం ఏంది కథ ఏందని.
అయితే మీరు ఒప్పుకోవాలి, అయితే మీ ycp నేతల వల్ల మీ పార్టీ ఎత్తిపోతుంది అనేసి.
ఖచ్చితంగా వీళ్ళు చేసే చర్యలకే కదా అన్నకు డ్యామేజ్ వచ్చింది. లేదంటే అన్న చాలా సౌమ్యుడు, కరుణామయుడు లెవెల్లో నటన రక్తి కట్టించాడు. తల్లిని చెల్లిని రోడ్ల పడిగా తిప్పినప్పటికీ చాలా మంచోడు మా అన్న,
ఇప్పటికి కూడా ఇట్లా దౌర్జన్యం చేసిన ఆయన సపోర్ట్ చేస్తున్నారు, చాలా మంచోడు మీ ఆయన.
చాలా మంచోడు, చాలా సౌమ్యుడు. మాకు తెలిసి ఎంత లంగా అనేది పోమా స్వామి చెప్పినాడు.
సార్ మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు, చాలా తేడాగా ఉన్నారు సార్ మీరు.
తప్పుగా నేనేం మాట్లాడాలమ్మా, మా అన్నే తేడా నా కొడుకు, నాదే కూడా అదే.
మీరైనా ఏదైతే కానీ మీకు మీరు సమర్థించుకుంటున్నారు, దీన్ని అయితే అందరూ ఖండిస్తున్నారు. ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో ఏదైతే మే 13వ తారీఖు జరిగినటువంటి ఈ చర్య ప్రతి ఒక్కరు ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తున్నారు. ఈవెన్ ycp నేతలే ఖండిస్తున్నారు. మరి దానికి జగన్మోహన్ రెడ్డి ఇప్పటివరకు అయితే స్పందన ఇవ్వట్లేదు. మరి మిగిలిన నేతలు ఏ విధంగా మాట్లాడతారు, నిజంగా సపోర్ట్ చేస్తున్నారా లేకపోతే వీటి మీద చర్యలు తీసుకుంటారా అనేది కూడా చూడాలి. ఇంతకీ ఈసీ వీటి మీద ఎటువంటి చర్యలు తీసుకునేది కూడా మనం చూడాలి. Thank you అండి.
నమస్కారం.